ఓం శాంతి. 5-10-2025. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. పరమాత్మ సాంగత్యంలో జ్ఞానము అనే రంగుల పొడిని, గుణాలు మరియు శక్తులు అనే రంగులను వేసుకోవటమే సత్యమైన హోలీని జరుపుకోవటం. రివైజ్ 3-3-2007. ఈరోజు బాప్దాదా అత్యంత అదృష్టవంతులైన మరియు అత్యంత పవిత్రులైన తమ పిల్లలతో హోలీని జరుపుకునేందుకు వచ్చారు. ప్రపంచంలోని వారైతే ఏ ఉత్సవమునైనా కేవలం జరుపుకుంటారు, కానీ పిల్లలైన మీరు కేవలము జరుపుకోరు. జరుపుకోవటము అనగా తయారవ్వటం. మీరు హోలీ అనగా పవిత్ర ఆత్మలుగా తయారయ్యారు. మీరందరూ ఎటువంటి ఆత్మలు? హోలీ ఆత్మలు అనగా అత్యంత పవిత్ర ఆత్మలు. ప్రపంచంలోని వారైతే శరీరంపై స్థూలమైన రంగులు వేసుకుంటారు, కానీ ఆత్మలైన మీరు ఆత్మపై ఎటువంటి రంగును వేసుకున్నారు? అన్నిటికంటే అత్యంత మంచి రంగు ఏది? అవినాశి రంగు ఏది? మీరందరూ పరమాత్మ సాంగత్యము అనే రంగును ఆత్మపై వేసుకున్నారు. దీని ద్వారా ఆత్మపై పవిత్రత అనే రంగు వేయబడింది అని మీకు తెలుసు. పరమాత్మ సాంగత్యము అనే ఈ రంగు ఎంత గొప్పది మరియు ఎంత సహజమైనది. అందుకే పరమాత్మ సాంగత్యం యొక్క మహత్వము కారణంగా ఇప్పుడు అంతిమంలో కూడా సత్సంగానికి మహత్వం ఉంది. సత్సంగము అన్న దాని అర్థమే పరమాత్మ సాంగత్యంలో ఉండడం. ఇది అన్నిటికంటే సహజమైనది మరియు ఉన్నతోన్నతమైనది. ఇటువంటి సాంగత్యంలో ఉండడం కష్టమా? ఈ సాంగత్యం అనే రంగులో ఉండడం వలన ఏ విధంగా పరమాత్మ ఉన్నతోన్నతమైన వారో అలా పిల్లలైన మీరు కూడా ఉన్నతోన్నతమైన పవిత్రమైన మహానాత్మలుగా పూజ్యాత్మలుగా అయ్యారు. ఈ అవినాశి సాంగత్యపు రంగు ప్రియంగా అనిపిస్తుంది కదా. ప్రపంచంలోని వారు ఎంతగా ప్రయత్నం చేస్తారు. పరమాత్మని సాంగత్యం విషయం ప్రక్కన పెట్టండి, కేవలం పరమాత్మను గుర్తు చేసుకోవటానికి కూడా ఎంత కష్టపడతారు. కానీ ఆత్మలైన మీరు బాబాను తెలుసుకున్నారు. మనస్ఫూర్తిగా మేరా బాబా, నా బాబా అని అన్నారు. బాబా మేరే బచ్చే, నా పిల్లలు అని అన్నారు. అంతే, రంగు అంటుకుంది. రంగు అంటే ప్రభావం పడింది. బాబా ఏ రంగును వేశారు? జ్ఞానము అనే రంగును వేశారు, గుణాల రంగులను వేశారు, శక్తుల రంగులను వేశారు. ఈ రంగుల ద్వారా మీరు ఎలాగూ దేవతలుగా అయిపోయారు. అంతేకాక ఇప్పుడు కలియుగ అంతం వరకు కూడా మీ పవిత్రమైన చిత్రాలు దేవాత్మల రూపంలో పూజింపబడుతూ ఉన్నాయి.
పవిత్రాత్మలుగా చాలామంది అవుతారు, మహానాత్మలుగా చాలామంది అవుతారు, ధర్మాత్మలుగా చాలామంది అవుతారు. కానీ మీ పవిత్రత దేవాత్మల రూపంలో ఆత్మ కూడా పవిత్రంగా అవుతుంది మరియు ఆత్మతో పాటుగా శరీరం కూడా పవిత్రంగా అవుతుంది. ఇంతటి శ్రేష్టమైన పవిత్రత ఎలా తయారైంది? కేవలము సాంగత్యము అనే ప్రభావము ద్వారా. పరమాత్మ ఎక్కడ ఉంటారు అని ఒకవేళ పిల్లలైన మిమ్మల్ని ఎవరైనా అడిగితే మీరు దానికి నషాతో సమాధానం చెప్తారు. పరంధామంలోనైతే ఎలాగూ ఉన్నారు, కానీ ఇప్పుడు సంగం యుగంలో పరమాత్మ మీతో పాటు ఎక్కడ ఉంటారు? దీనికి మీరేమని జవాబిస్తారు? పరమాత్మకు ఇప్పుడు పవిత్ర ఆత్మలమైన మా హృదయ సింహాసనమే మంచిగా అనిపిస్తుంది, అందుకు మా హృదయంలోనే ఉంచుకున్నాము అంటారు. అలానే కదా, మీ హృదయంలో బాబా ఉంటారు, మీరు బాబా హృదయంలో ఉంటారు. ఎవరైతే అలా ఉంటారో వారు చేతులెత్తండి. ఉంటారా? అందరూ చేతులెత్తారు. మంచిది, చాలా మంచిది. పరమాత్మకు నా హృదయం తప్ప మరెక్కడా మంచిగా అనిపించదు అని నషాతో అంటారు. ఎందుకంటే మీరు తండ్రితో కంబైన్డ్గా ఉంటారు కదా. కంబైన్డ్గా ఉంటారా? చాలామంది పిల్లలు కంబైన్డ్గా ఉంటాము అని చెప్తూ కూడా సదా బాబా సాంగత్యం యొక్క లాభాన్ని తీసుకోరు. వారిని కంపానియన్గా అంటే అనుచరుడుగా, సహచరుడుగా అయితే చేసుకున్నారు. ఇది పక్కానే. మేరా బాబా అని అన్నారు అంటే వారిని సహచరుడుగానైతే చేసుకున్నట్లే. కానీ ప్రతి సమయము వారి సాంగత్యాన్ని అనుభవం చేయడం, ఇందులో తేడా వచ్చేస్తుంది. ఈ విషయంలో నంబర్ వారుగా లాభాన్ని తీసుకుంటూ ఉన్నారు అన్న దానిని బాప్దాదా చూస్తారు. దీనికి కారణం ఏమిటి? మీ అందరికీ బాగా తెలుసు. బాప్దాదా ఇంతకు ముందు కూడా వినిపించారు. ఒకవేళ హృదయంలో రావణుడికి చెందిన ఏ పాత ఆస్తి అయినా పాత సంస్కారాల రూపంలో ఉండిపోయినట్లయితే మరి రావణుడి వస్తువు అనేది పరాయిది కదా, పరాయి వస్తువే కదా. పరాయి వారి వస్తువుని ఎప్పుడూ తమ వద్ద ఉంచుకోరు, తీసేస్తారు. కానీ బాప్దాదా చూశారు, ఆత్మిక సంభాషణలు వింటూ ఉంటారు కూడా. పిల్లలు ఏమంటారు అంటే, బాబా నేనేం చెయ్యను, నా సంస్కారాలే ఇలా ఉన్నాయి. నా సంస్కారాలు అని అనటానికి అవి మీ సంస్కారాలా ఏమిటి? నా పాత సంస్కారాలు, నా పాత నేచర్ అని అనటం సరి అయినదేనా? రైటేనా? రైటా? రైటా? రైట్ అని ఎవరైతే భావిస్తున్నారో వారు చేతులెత్తండి. ఎవరూ ఎత్తటం లేదు. మరైతే అలా ఎందుకు అంటారు? పొరపాటున అనేస్తారా? మరజీవులుగా అయిపోయినప్పుడు శూద్ర జీవితం నుండి మరణించి బ్రాహ్మణ జన్మ తీసుకున్నప్పటి నుండి ఇక్కడ జీవిస్తూ ఉన్నారు. ఇప్పుడు మీ అందరి పేరేమిటి? ఇంటి పేరు పాత జన్మకు చెందిన ఇంటి పేరా, లేక బీకే అన్నది మీ ఇంటి పేరా?
మీ ఇంటి పేరు ఏమని వ్రాస్తారు? బీకే అనా లేక ఫలానా ఫలానా అనా? మరజీవులుగా అయిపోయినప్పుడు మరి పాత సంస్కారాలు నా సంస్కారాలుగా ఎలా అయ్యాయి? పాత సంస్కారాలు అనేవి పరాయి సంస్కారాలు, శూద్ర సంస్కారాలు, అవి నావైతే కావు కదా. మరి ఈ హోలీలో ఏదో ఒకటి కాలుస్తారు కదా, హోలీలో కాలుస్తారు కూడా, మరియు రంగులు కూడా చల్లుతారు. మరి మీరందరూ ఈ హోలీలో ఏమి కాలుస్తారు? నా సంస్కారాలు అనే ఈ మాటను మీ బ్రాహ్మణ జీవితపు డిక్షనరీ నుండి సమాప్తం చేయండి. జీవితం కూడా ఒక డిక్షనరీ కదా. కావున ఇకపై ఎప్పుడు స్వప్నంలో కూడా ఇలా ఆలోచించకండి. సంకల్పంలో రావటం లేదు కదా, సంకల్పంలో రావటం కాదు కదా. పాత సంస్కారాలను నా సంస్కారాలు అనడం, అనుకోవడము అనేది కనీసం స్వప్నంలో కూడా ఆలోచించకండి. ఇప్పుడైతే బాబా సంస్కారాలు ఏవో అవి మీ సంస్కారాలు. మా లక్ష్యం బాబా సమానంగా అవ్వడం అని అందరూ అంటారు. మరి అందరూ మీ హృదయంలో దృఢ సంకల్పంతో కూడిన ఈ ప్రతిజ్ఞను మీకు మీరు చేసుకున్నారా? పొరపాటున కూడా నావి అని అనకండి. నావి నావి అని అంటూ ఉంటారు కదా. కావున పాత సంస్కారాలు ఏవైతే ఉన్నాయో అవి లాభం తీసుకుంటాయి. వాటిని నావి అని అనేటప్పటికీ ఇక అవి కూర్చుండిపోతాయి, ఇక మీ నుండి వెళ్ళిపోవు. బాప్దాదా పిల్లలందరినీ ఏ రూపంలో చూడాలనుకుంటున్నారు మీకు తెలుసు కూడా, మీరు అంగీకరిస్తారు కూడా. బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరిని భ్రుకుటి సింహాసన అధికారులుగా, స్వరాజ్య అధికారులైన రాజా పిల్లలుగా, ఆధీనులైన పిల్లలుగా కాదు, ఇంద్రియాలకు ఆధీనులైన వారిగా కాదు, రాజా పిల్లలుగా, ఆత్మరాజాగా, కంట్రోలింగ్ పవర్, రూలింగ్ పవర్ కలవారిగా, మాస్టర్ సర్వశక్తివంతుల స్వరూపంలో చూస్తున్నారు. మీరు మీ ఏ స్వరూపాన్ని చూస్తున్నారు? ఈ రూపాన్నే కదా. మీరు రాజ్య అధికారులు కదా, మీరు ఆధీనులైతే కారు కదా. ఆధీనులుగా ఉన్న ఆత్మలను మీరందరూ అధికారులుగా తయారు చేసేవారు. ఆత్మల పట్ల దయార్ద్ర హృదయులుగా అయ్యి వారిని కూడా ఆధీనుల నుండి అధికారులుగా తయారు చేసేవారు మీరు. మీరందరూ హోలీని జరుపుకునేందుకు వచ్చారు కదా. అందరూ స్నేహం అనే విమానం ద్వారా చేరుకున్నారు అని బాప్దాదాకు కూడా సంతోషంగా ఉంది. అందరి వద్ద విమానం ఉంది కదా. బాప్దాదా ప్రతి బ్రాహ్మణాత్మకు వారు జన్మించగానే మనస్సు అనే విమానాన్ని కానుకగా ఇచ్చారు. మరి అందరి వద్ద మనస్సు అనే విమానం ఉందా? విమానంలో పెట్రోల్ సరిగ్గా ఉందా? రెక్కలు సరిగ్గా ఉన్నాయా?
దానిని స్టార్ట్ చేయటానికి ఆధారం సరిగ్గా ఉందా చెక్ చేస్తూ ఉంటారా? ఇది ఎటువంటి విమానం అంటే ఇది మూడు లోకాలకు క్షణంలో వెళ్ళగలదు. ఒకవేళ ధైర్యము మరియు ఉత్సాహ ఉల్లాసాలు అనే రెండు రెక్కలు యథార్థంగా ఉన్నట్లయితే అది ఒక్క క్షణంలో స్టార్ట్ అయిపోగలదు. స్టార్ట్ చేయటానికి తాళం చెవి ఏమిటి? మేరా బాబా అని అన్నారు అక్కడ ఉండేవారు. మేరా బాబా అని అన్నట్లయితే మనస్సు ఎక్కడికి చేరుకోవాలనుకుంటే అక్కడికి చేరుకోగలదు. రెండు రెక్కలు సరిగ్గా ఉండాలి. ధైర్యాన్ని ఎప్పుడు వదలకండి. ఎందుకని? బాప్దాదా యొక్క ప్రతిజ్ఞ ఉంది, వరదానం ఉంది. మీరు ధైర్యంతో ఒక్క అడుగు వేస్తే బాబా నుండి 1000 అడుగుల సహాయము లభిస్తుంది. ఎటువంటి కఠినమైన సంస్కారమైనా కానీ ధైర్యాన్ని ఎప్పుడు కోల్పోకండి. ఎందుకని? సర్వశక్తివంతుడైన బాబా సహాయకుడిగా ఉన్నారు మరియు కంబైన్డ్గా ఉన్నారు, సదా హాజరై ఉన్నారు. మీరు ధైర్యంతో సర్వశక్తివంతుడైన కంబైన్డ్గా ఉన్న బాబా పైన అధికారాన్ని ఉంచండి మరియు జరగాల్సిందే. బాబా నావారు, నేను బాబా వాడిని అని దృఢంగా ఉండండి. ఈ ధైర్యాన్ని మర్చిపోకండి. అప్పుడేమవుతుంది? ఎలా చెయ్యను అన్న ఆలోచన వస్తుంది కదా. ఆ ఎలా అన్న మాట మారిపోయి అది ఇలా అని అయిపోతుంది. ఎలా చెయ్యను, ఏం చెయ్యను అని అనుకోవద్దు. ఈ విధంగా జరిగి ఉంది అని అనుకోండి. చేయడమైతే చేస్తున్నాము, అవుతుంది. అవ్వడమైతే అవ్వాలి, బాబా సహాయమైతే చేస్తారు, ఇలా అనుకుంటారు. కానీ అది జరిగే ఉంది. దృఢ నిశ్చయ బుద్ధి కలవారికి సహాయం చేయటానికి బాబా బంధింపబడి ఉన్నారు. కానీ మీరు కేవలం కాస్త రూపాన్ని మార్చుతారు. బాబాపై హక్కు పెట్టుకుంటారు, కానీ రూపాన్ని మార్చేస్తారు. బాబా మీరైతే సహాయం చేస్తారు కదా, మీరైతే బంధింపబడి ఉన్నారు కదా, ఇలా కదా అలా కదా అని అంటారు. నిశ్చయ బుద్ధి కలవారికి విజయం నిశ్చితమయ్యే ఉంటుంది. ఎందుకంటే బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరికి వారు జన్మించగానే జ్ఞానంలోకి రాగానే వారి మస్తకంపై విజయ తిలకాన్ని దిద్దారు. దృఢతను మీ తీవ్ర పురుషార్థానికి తాళం చెవిగా చేసుకోండి. ప్లాన్లు చాలా బాగా తయారు చేస్తారు. బాప్దాదా ఆత్మిక సంభాషణను విన్నప్పుడు ఆత్మిక సంభాషణ అయితే చాలా ధైర్యంతో కూడినదే చేస్తారు. ప్లాన్లు కూడా చాలా శక్తిశాలి అయినవి తయారు చేస్తారు. కానీ ప్లానును ప్రాక్టికల్లోకి తీసుకువచ్చినప్పుడు వాటిని ప్లెయిన్ బుద్ధి కలవారిగా అయ్యి లోపల ఏమీ లేకుండా ఖాళీగా ఉంచుకొని చెయ్యరు. దానిలో కొద్దిగా చేయడమైతే చేస్తున్నాము, మరి అవ్వడమైతే అవ్వాలి, అవుతాను లేదు అనేది లోపల సంశయ సంకల్పం. ఇలా స్వయంలో నిశ్చయంతో కూడిన సంకల్పాలు కాకుండా వ్యర్థ సంకల్పాలను కల్పిస్తూ ఉన్నారు. ఇప్పుడు సమయం అనుసారంగా ప్లెయిన్ బుద్ధి కలవారిగా అయ్యి సంకల్పాలను సాకార రూపంలోకి తీసుకురండి. కొద్దిగా కూడా బలహీన సంకల్పాలను ఇమర్జ్ చేయకండి, రానివ్వకండి. ఇప్పుడు ఒక్కసారి చేయడం లేదు, అనేక సార్లు చేసిన దానిని, కల్ప కల్పము చేసిన దానిని కేవలం రిపీట్ చేస్తున్నాను అన్న దానిని గుర్తుంచుకోండి. ఎన్నిసార్లు కల్ప కల్పము విజయులుగా అయ్యారు అన్న దానిని గుర్తు చేసుకోండి. అనేక సార్లు విజయులుగా అయ్యారు. విజయం అనేది అనేక కల్పాల జన్మసిద్ధ అధికారం. ఈ అధికారంతో నిశ్చయ బుద్ధి కలవారిగా అయ్యి దృఢత్వము అనే తాళం చెవిని ఉపయోగించండి. విజయము బ్రాహ్మణాత్మలైన మీ వద్దకు కాకుండా ఇంకెక్కడికి వెళ్తుంది? విజయం బ్రాహ్మణాత్మలైన మీ జన్మసిద్ధ అధికారము, మీ మెడలోని హారం. నష ఉంది కదా, అవుతుందా అవ్వదా అని అనుకోవద్దు, జరిగే ఉంది. ఇంతటి నిశ్చయ బుద్ధి కలవారిగా ఈ ప్రతి కార్యాన్ని చేయండి. విజయం ఫిక్స్ అయ్యే ఉంది. ఇటువంటి నిశ్చయ బుద్ధి కలవారు మీరు. విజయం లభించే ఉంది. లభిస్తుందా లభించదా అని కాదు, అది లభించే ఉంది. ఈ నష పెట్టుకోండి. ఇంతకు ముందు కూడా అలా ఉన్నారు, ఇప్పుడు కూడా అలా ఉన్నారు, మరియు తర్వాత కూడా అలా ఉంటారు. మరి ఇటువంటి పవిత్రులు కదా, అత్యంత పవిత్రులుగానైతే ఉండనే ఉన్నారు. బాప్దాదాతో జ్ఞానం అనే రంగుల పొడితో హోలీని ఆడుకున్నారు. ఇప్పుడు ఇంకేం ఆడతారు? బాప్దాదా చూశారు, మెజారిటీ అందరికి ఇది చేస్తాము, అది చేస్తాము, ఇది అయిపోతుంది అని ఉత్సాహ ఉల్లాసాలు చాలా బాగా కలుగుతాయి. బాప్దాదా కూడా చాలా సంతోషిస్తారు. కానీ ఉత్సాహ ఉల్లాసాలు సదా ఇమర్జ్ అయి ఉండాలి. ఇవి అప్పుడప్పుడు మర్జ్ అవుతాయి, అప్పుడప్పుడు ఇమర్జ్ అవుతాయి, అప్పుడప్పుడు అదృశ్యం అవుతాయి, అప్పుడప్పుడు ప్రత్యక్షం అవుతాయి. అలా మర్జ్ అయిపోకూడదు, ఇమర్జ్ అయి ఉండాలి. ఎందుకంటే మొత్తం సంగమయుగం అంతా మీ ఉత్సవమే. బయట వారు ఉత్సవాన్ని అప్పుడప్పుడు ఎందుకు జరుపుకుంటారు అంటే చాలా సమయం టెన్షన్లో ఉంటారు కదా. కావున ఉత్సాహంతో డ్యాన్స్ చేస్తూ పాడుకుంటూ తింటూ ఉంటే కాస్త మార్పు ఉంటుంది అని అనుకుంటారు. కానీ మీ వద్దనైతే ప్రతి క్షణము నాట్యం చేయడం మరియు పాడుకోవడం ఉండనే ఉంటుంది. మీరు సదా మనస్సులో సంతోషంలో నాట్యం చేస్తూ ఉంటారు కదా, లేక చెయ్యరా? నాట్యం చేస్తారు. సంతోషంతో నాట్యం చేయడం వస్తుందా? నాట్యం చేయడం వస్తుందా? ఎవరికైతే వస్తుందో వారి చేతులెత్తండి. నాట్యం చేయడం వస్తుందా? మంచిది. నాట్యం చేయడం వస్తుంది అంటే అభినందనలు. మరి సదా నాట్యం చేస్తుంటారా మనస్సుతో, లేక అప్పుడప్పుడు చేస్తూ ఉంటారా? బాప్దాదా ఈ సంవత్సరానికి హోంవర్క్ ఇచ్చి ఉన్నారు. అదేమిటంటే రెండు పదాల గురించి ఎప్పుడూ ఆలోచించకండి. సమ్ టైం అప్పుడప్పుడు, సంథింగ్ ఏదో ఒకటి. ఈ హోంవర్క్ చేశారా లేక ఇప్పుడు కూడా అప్పుడప్పుడు అంటుంటారా? సమ్ టైం సంథింగ్ అనేవి సమాప్తం కావాలి. ఈ నాట్యంలో అలసిపోయే విషయం అయితే లేదు. పని చేసుకుంటూ ఉన్నా, నడుస్తూ కూర్చొని ఉన్న సంతోషపు డ్యాన్స్ని అయితే తప్పకుండా చేయగలరు. మరియు బాబా ఇచ్చిన ప్రాప్తుల పాట కూడా పాడగలరు. పాట కూడా వస్తుంది కదా. ఈ పాట అయితే అందరికీ వస్తుంది. నోటి ద్వారా పాడే పాట అయితే కొందరికి వస్తుంది, కొందరికి రాదు. కానీ బాబా ఇచ్చిన ప్రాప్తులు, బాబా యొక్క గుణాల పాట అయితే అందరికీ వస్తుంది కదా. కనుక ప్రతిరోజు ఉత్సవమే, ప్రతి గడియ ఉత్సవమే అంతే. మరియు సదా నాట్యం చేస్తూ ఉండండి, పాడుతూ ఉండండి. వేరే పని అయితే ఇవ్వనే లేదు. ఈ రెండు పనులే కదా. నాట్యం చేయండి మరియు పాడండి. కావున ఎంజాయ్ చేయండి. బరువు ఎందుకు తీసుకుంటారు? ఎంజాయ్ చేయండి, నాట్యం చేయండి, పాడండి అంతే. అచ్చా, హోలీని అయితే జరుపుకున్నారు కదా. ఇప్పుడు రంగులతో చేసుకుని హోలీని కూడా జరుపుకుంటారా? అచ్చా, భక్తులు మిమ్మల్ని కాపీ చేస్తారు కదా. మీరు భగవంతుడితో పాటు హోలీ ఆడుకుంటే భక్తులు కూడా దేవతలైన మీలో ఎవరో ఒకరితో ఆడుకుంటుంటారు. అచ్చా, ఈరోజు చాలామంది పిల్లల నుండి ఈమెయిల్స్ కూడా వచ్చాయి, లెటర్స్ వచ్చాయి, ఫోన్లు వచ్చాయి, సాధనాలు ఏవేవైతే ఉన్నాయో వాటి ద్వారా హోలీ అభినందనలను పంపారు. మీరు సంకల్పం చేసిన వెంటనే బాప్దాదా వద్దకు అవన్నీ చేరుకుంటాయి. కానీ నలువైపులా ఉన్న పిల్లలు విశేషంగా స్మృతి చేస్తారు. బాప్దాదా కూడా పిల్లలు ప్రతి ఒక్కరికి పదమాల పదమాల ఆశీర్వాదాలను మరియు పదమాల పదమాల హృదయపూర్వకమైన ప్రియ స్మృతులను రిటర్న్లో ప్రతి ఒక్కరికి పేరు సహితంగా విశేషత సహితంగా ఇస్తున్నారు. సందేశి వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరూ తమ వైపు నుండి ప్రియ స్మృతులను పంపిస్తారు. ఎవరైతే అలా ఇవ్వలేదో వారివి కూడా బాప్దాదా వద్దకు చేరుకున్నాయి. ఇదే కదా పరమాత్మ ప్రేమ యొక్క విశేషత. ఈ ఒక్కొక్క రోజు ఎంతటి ప్రియమైనది. గ్రామాలలో ఉన్నా, పెద్ద పెద్ద పట్టణాలలో ఉన్నా కానీ గ్రామాలలో ఉన్న వారి వద్ద స్మృతి సాధనాలు లేకపోయినా కూడా అవి కూడా బాప్దాదా వద్దకు చేరుకుంటాయి వారి సంకల్పాలు. ఎందుకంటే బాప్దాదా వద్ద స్పిరిచువల్ ఆధ్యాత్మిక సాధనాలు అయితే చాలానే ఉన్నాయి కదా. అచ్చా, నేటి సమయంలో డాక్టర్లు మందులను విడిచిపెట్టండి, ఎక్సర్సైజ్ చేయండి అని అంటూ ఉంటారు. మరి బాప్దాదా కూడా చెప్తున్నారు, యుద్ధము చేయడాన్ని మాయతో వదిలిపెట్టండి, కష్టపడడాన్ని వదిలిపెట్టండి. మొత్తం రోజంతటిలో 5-5 నిమిషాలు మనస్సు యొక్క ఎక్సర్సైజ్ చేయండి. ఒక్క నిమిషంలో నిరాకారి, ఒక్క నిమిషంలో ఆకారి ఫరిస్తా, ఒక్క నిమిషంలో అన్ని రకాల సేవాధారిని. ఈ 5 నిమిషాల మనస్సు యొక్క ఎక్సర్సైజ్ను మొత్తం రోజంతటిలో వేరువేరు సమయాలలో చేయండి. అప్పుడు సదా ఆరోగ్యంగా ఉంటారు, శ్రమ నుండి ముక్తులవుతారు. వీలవుతుంది కదా మధుబన్ వారు, వీలవుతుందా? మధుబన్ పునాది వంటిది. మధుబన్లోని వైబ్రేషన్లు నలువైపులకు వద్దనుకున్నా కానీ చేరుకుంటాయి. మధుబన్లో ఏదైనా విషయం జరిగితే అది మొత్తం భారత్లో ప్రతి చోటుకు మరుసటి రోజు చేరిపోతుంది. మధుబన్లో ఎటువంటి సాధనాలు ఉన్నాయి అంటే ఏ విషయము దాగదు. అది మంచి విషయమైనా పురుషార్థానికి చెందిన విషయమైనా సరే. కనుక మధుబన్ ఏది చేస్తే ఆ వైబ్రేషన్లు స్వతహాగా మరియు సహజంగా వ్యాపిస్తాయి. మొదట మధుబన్ నివాసులు వ్యర్థ సంకల్పాలను స్టాప్ చేయాలి. వీలవుతుందా? వీలవుతుందా? ముందు కూర్చున్నారు కదా మధుబన్ నివాసులు, చేతులెత్తండి. కనుక వ్యర్థం సమాప్తమయ్యే విధంగా మధుబన్ నివాసులు పరస్పరంలో ఏదైనా అటువంటి ప్లాన్ తయారు చేయండి. సంకల్పాలను స్టాప్ చేయండి అని బాప్దాదా అనడం లేదు. వ్యర్థ సంకల్పాలు సమాప్తం కావాలి, వాటి వల్ల లాభం అయితే లేదు, టెన్షనే ఉంటుంది. వీలవుతుందా? పరస్పరం మీటింగ్ చేసుకొని దీనిని చేస్తాము అని మధుబన్ నివాసులు ఎవరైతే భావిస్తున్నారో వారు చేతులెత్తండి. చేస్తాము, చెయ్యాలి అని అనుకునేవారు బాగా పైకి చేతులెత్తండి. రెండు రెండు చేతులు ఎత్తండి. అభినందనలు. బాప్దాదా హృదయపూర్వకంగా ఆశీర్వాదాలను ఇస్తున్నారు, అభినందనలను తెలుపుతూ ఉన్నారు. మధుబన్ వారిలో ధైర్యం ఉంది, ఏది కావాలనుకుంటే అది చేయగలరు, చేయించగలరు కూడా. మధుబన్లోని అక్కయ్యలు కూడా ఉన్నారు. అక్కయ్యలు చేతులెత్తండి, బాగా పైకి చేతులెత్తండి, మీటింగ్ చేయండి. దాదీలు మీరు మీటింగ్ చేయించండి. చూడండి, అందరూ చేతులెత్తుతున్నారు. ఇప్పుడు ఎత్తిన ఈ చేతి యొక్క గౌరవాన్ని నిలపండి. అచ్చా, బ్రహ్మబాబా చివరిలో నిరాకారి, నిర్వికారి, నిరహంకారి అన్న వరదానం ఏదైతే ఇచ్చారో అది బ్రహ్మబాబా ఇచ్చిన చివరి వరదానం. ఇది పిల్లల కొరకు చాలా పెద్ద కానుక లాంటిది. మరి ఇప్పుడిప్పుడే క్షణంలో బ్రహ్మబాబా యొక్క కానుకను మనస్సు ద్వారా స్వీకరించగలరా? బాబా ఇచ్చిన ఈ కానుకను సదా ప్రాక్టికల్ జీవితంలో తీసుకురావాలి అనే దృఢ సంకల్పం చేయగలరా? ఎందుకంటే ఆది దేవుని కానుక తక్కువైనదేమీ కాదు. బ్రహ్మ గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ వారిచ్చిన కానుక తక్కువైనదేమీ కాదు.
మనస్సులో నిరాకారి, వాక్కుకు నిరహంకారి, కర్మ చేసేటప్పుడు నిర్వికారి, ఈ మూడు సదా గుర్తు ఉండాలి అని బాబా చెప్తూ ఉన్నారు. అది బ్రహ్మ బాబా లాస్ట్లో చెప్పినటువంటి వరదానం. కనుక మీ మీ పురుషార్థ అనుసారంగా సంకల్పం చేయండి. నేటి ఈ రోజున హోలీ అనగా ఏదైతే గతించిపోయిందో అది గతించిపోయింది, అది అయిపోయింది. కానీ ఇప్పటి నుండి ఈ కానుకను, బ్రహ్మబాబా ఇచ్చినటువంటి నిరాకారి, నిరహంకారి, నిర్వికారి కానుకను పదే పదే ప్రత్యక్షంగా తీసుకొచ్చి బ్రహ్మబాబాకు సేవకు రిటర్న్ ఇస్తారు మీరు. చూడండి, బ్రహ్మబాబా అంతిమ రోజు వరకు, అంతిమ సమయం వరకు సేవ చేశారు. ఇది బ్రహ్మబాబాకు పిల్లల పట్ల ఉన్న ప్రేమకు, సేవ పట్ల ఉన్న ప్రేమకు నిదర్శనం. రెండింటికి, పిల్లలపైన ప్రేమ, సేవ పైన ప్రేమ, బాబా సేవ కదా. కావున బ్రహ్మబాబాకు రిటర్న్ ఇవ్వడం, బదులు ఇవ్వడం అనగా పదే పదే బ్రహ్మబాబా ఇచ్చినటువంటి ఈ కానుకను జీవితంలో రివైజ్ చేసుకొని ప్రాక్టికల్లోకి తీసుకురావడం. కావున అందరూ మీ హృదయంలో బ్రహ్మబాబా స్నేహానికి రిటర్న్లో ఈ సంకల్పాన్ని దృఢంగా చేయండి. ఇదే బ్రహ్మబాబా యొక్క స్నేహపు కానుకకు రిటర్న్ ఇవ్వడం. అచ్చా, నలువైపులా ఉన్న అత్యంత అదృష్టవంతులు, అత్యంత పవిత్రులైన పిల్లలకు దృఢ సంకల్పమనే తాళం చెవిని సదా ప్రాక్టికల్లోకి తీసుకువచ్చే ధైర్యవంతులైన పిల్లలకు, సదా తమ మనస్సును రకరకాల సేవలలో బిజీగా ఉంచుకునే వారికి, ప్రతి అడుగులో పదమాల సంపాదనను జమ చేసుకునే పిల్లలకు, సదా ప్రతిరోజు ఉత్సాహంతో ఉండే వారికి, ప్రతిరోజును ఉత్సవంగా భావించి ఉత్సవాన్ని జరుపుకునే పిల్లలకు, సదా అదృష్టవంతులైన పిల్లలకు బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానం: లవ్ మరియు లవ్లీన్ స్థితి యొక్క అనుభవం ద్వారా అన్నింటినీ మర్చిపోయే సదా దేహి అభిమానీ భవ. కర్మలో, వాణిలో, సంపర్కంలో, సంబంధంలో లవ్ ఉండాలి, ప్రేమ. మరియు స్మృతిలో, స్థితిలో లవ్ లీనులుగా ఉండాలి. అప్పుడు అన్నింటినీ మర్చిపోయి దేహి అభిమానులుగా అవుతారు. ప్రేమయే బాబాకు సమీప సంబంధంలోకి తీసుకొస్తుంది, సర్వస్వ త్యాగులుగా చేస్తుంది. ఈ ప్రేమ యొక్క విశేషత ద్వారా మరియు లవ్లీన్ స్థితిలో ఉండడం ద్వారానే సర్వాత్మల భాగ్యాన్ని మరియు అదృష్టాన్ని మేల్కొలపగలరు. ఈ ప్రేమయే భాగ్యరూపీ తాళానికి తాళం చెవి. ఇదే మాస్టర్ కీ. దీని ద్వారా ఎటువంటి దుర్భాగ్యశాలి అంటే దురదృష్టవంతులైనటువంటి ఆత్మలైన భాగ్యశాలిగా అనగా అదృష్టవంతులుగా అవుతారు మీ ద్వారా. స్లోగన్: స్వయం యొక్క పరివర్తన గడియను ఫిక్స్ చేసుకున్నట్లయితే నేను ఈ సెకండ్లో ఏదైనా, ఏ సెకండ్ అయినా, ఏ డేట్ అయినా సరే మీరు ఇలా అనుకున్నట్టయితే నేను ఇంత లోపల పరివర్తన అయి తీరుతాను అని. అప్పుడు విశ్వ పరివర్తన స్వతహాగా జరిగిపోతుంది. అవ్యక్త ఇషార స్వయం కొరకు మరియు సర్వుల కొరకు మనస్సు ద్వారా యోగ శక్తులను ప్రయోగించటానికి బాప్దాదా ఇలా తెలియజేస్తున్నారు. మనస శక్తికి దర్పణము మాటలు మరియు కర్మలు. అజ్ఞాని ఆత్మలైనా జ్ఞాని ఆత్మలైనా కానీ ఇరువురి సంబంధ సంపర్కంలోనూ మాటలు మరియు కర్మలు శుభ భావన మరియు శుభకామన కలవిగా ఉండాలి. ఎవరి మనస్సు అయితే శక్తిశాలిగా మరియు శుభమైనదిగా ఉంటుందో వారి వాచ మరియు కర్మన స్వతహాగానే శక్తిశాలిగా శుద్ధంగా ఉంటాయి, శుభ భావన కలవిగా ఉంటాయి. మనస్సు శక్తిశాలిగా ఉండటం అనగా స్మృతి యొక్క శక్తి శ్రేష్టంగా ఉంటుంది, శక్తిశాలిగా ఉంటుంది, వారు సహజ యోగిగా ఉంటారు. ఓం శాంతి.